ఏదో డ్రామా.
వాణిజ్య విభాగం నగర అధ్యక్షుడు.
విభాగం ప్రధాన కార్యదర్శి.
వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కలిసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకు సంబంధించిన కొన్ని ప్రకటనలు చేయడం జరిగింది. అందులో ఆర్యవైశ్య కార్పొరేషన్కు తగు మేరకు నిధులు కేటాయింపు, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపార నిర్వహణ, కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మ ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా చేపడతాం. ముఖ్యంగా ఆర్యవైశ్య కార్పొరేషన్కు తగు మేరకు నిధులు అని అంటే గతంలో పద్నాలుగు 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 నుంచి పంతొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం గవర్నమెంట్లో నంద్యాల బై ఎలక్షన్ జరిగింది. నంద్యాల బై ఎలక్షన్ సందర్భంగా నంద్యాలలో ఆర్యవైశ్యుల ఓట్ల కోసము ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వీళ్ళు చేసే తప్పుడు ప్రచారం ఏంటంటే ముప్పై కోట్ల నిధులు ముప్పై కోట్ల నిధులు ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఏర్పాటు చేసినారు. దీని ద్వారా చిరు వ్యాపారులు మిగతా వారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చామని అస అసందం అస అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. కానీ ముప్పై కోట్లు కాదు కదా, ముప్పై రూపాయల నిధులు కూడా కేటాయించలే. అప్పట్లో కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రమాణ స్వీ ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా నోచుకోకుండా ఇమీడియట్గా ఒక వారం తర్వాత ఎలక్షన్ కోడ్ రావడము, అది మర్చిపోవడము, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేయడము, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు, ఈ నిధులు సందర్భించి మేని మేనిఫెస్టో సందర్భంగా కడపలో అర్బన్ అధ్యక్షుడు అంటూ ఒక ఆయన మరియు పొలిటికల్ సెక్రటరీ అని ఒక ఆయన, ఇద్దరు శ్రీనివాసరెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. సంతోషం, సన్మానం చేసినారు. సన్మానం చేసిన సందర్భంగా మీరు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలు. ఏమంటే ఆర్యవైశ్యులందరూ కూడా తెలుగుదేశానికి సపోర్ట్ అనే మాట దయ ఉంచి వెనక్కి తీసుకోవాలని మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఎవరు కూడా అందరూ కమ్యూనిటీ అంతా సపోర్టు ఉంది అని చెప్పేదానికి నువ్వు ఎవరు సీను? నీకు నీకు ఈ ఈ అర్బన్ పదవి ఇచ్చింది టీజీ వెంకటేష్. ఇరవై మంది జీపులో పోయి ఆడ టీజీ వెంకటేష్ ఇంట్లో కూర్చొని నువ్వు అర్బను ఇంకొకరు రూరల్ అని రెండు నామినేటెడ్ పదవులు టీజీ వెంకటేష్ చెప్పిన పదవులు పట్టుకొని వచ్చి నువ్వు కడపలో కడప పట్టణంలో వచ్చి కడప పట్టణ ఆర్యవైశ్యులందరూ కూడా తెలుగుదేశం సపోర్ట్ అని ఎట్లా మాట్లాడతావు? తప్పు, అది వెనక్కి తీసుకోవాలా, లేకపోతే నీ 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 మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఆర్యవైశ్యులకు ఎప్పుడూ కూడా అండగా ఉండేది ఎప్పుడు కూడా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆర్యవైశ్యులు మన మన పొట్టి శ్రీరాములు గారి పేరు నెల్లూరు జిల్లాకు ప్రకటించడం అంటే ఎంత పెద్ద విషయమో మీకు అర్థం కావడం లేదా? పొట్టి శ్రీరాములు గారి పొట్టి శ్రీరాములు గారి నెల్లూరు జిల్లా పేరు మార్చడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఆర్యవైశ్యులు ఇదైనా అర్థం చేసుకోవాలి. ఆర్యవైశ్యుల మీద ఆర్యవైశ్యులకు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానము, రాజశేఖర రెడ్డి మన మీద అభిమానము, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మన మీద ఉండే అభిమానము చాటి చెప్పుకుంటున్నాడు. ఆర్యవైశ్య ఆర్యవైశ్య కార్పొరేషన్కు నిధులు ఏర్పాటు చేయడం అంటే నిధులు ఏర్పాటు చేసి ఏ పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ ఉంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు తొత్తులకు డబ్బులు ఇప్పించుకునేదే కార్పొరేషనా? ఆర్యవైశ్యులకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు తొంభై వేల పెన్షన్లు ఇచ్చాడు, అరవై రెండు వేల ఈబీసీ నేస్తం కింద పథకాలు ఇచ్చేశాడు. విదేశీ విద్య ఒక్కొక్కరికి యాభై లక్షల నుంచి ఒక కోటి రూపాయలు, డెబ్బై నుంచి ఎనభై మంది లబ్ధిదారులు వెళ్ళారు. తర్వాత అమ్మఒడి నలభై వేల మందికి వస్తుంది. జగనన్న ఇంటి స్థలాలు కొన్ని లక్షలు ఇచ్చినాడు. అంటే నీకు మీరు కేవలం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు పార్టీకి సంబంధించిన తొత్తులకు డబ్బులు తీసుకోవడం కాదు. జగనన్న ఎవరు ఆర్యవైశ్యులు అడిగినారా అడగలేదా, పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకోకుండా ప్రతి ఒక్కరికి లబ్ధిదారునికి పెన్షన్, మన ఆర్యవైశ్యులందరికీ కూడా పెన్షన్లు అయితేనేమి, ఈబీసీ నేస్తం అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, జగనన్న అమ్మఒడి అయితేనేమి. సరే, ఇవన్నీ కాకుండా కూడా ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ట్రీట్మెంట్ తీసుకునే విధంగా చేశాడు. అదే కాకుండా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి కూడా అంటే భేదాలు చూపించడం లే, ఏ కులము ఏది అనేది. ఇందులో ఇందులో మనకు మనకు ప్రిఫరెన్స్ అనేది కానీ ఇంకోటి కానీ కాదు. ఖచ్చితంగా మన ఆర్యవైశ్యులు ఎంతమంది లబ్ధి పొందినారు, ఎంతమంది ఉన్నారు, ఇలాగే ఈ అమౌంట్ ఎంత, ఈ అమౌంట్ అంతా కూడా కార్పొరేషన్ కార్పొరేషన్లో వేసినట్టే కార్పొరేషన్ దాన్ని వచ్చినట్టే. ఇవన్నీ కూడా అబద్ధపు ఆరోపణలు చేస్తున్నాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏ ఎప్పటికైనా కూడా ఆర్యవైశ్యులకు కేవలం వైఎస్ఆర్సీపీ జగ జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటాడని, మనల్ని అభిమానిస్తాడని చెప్తున్నా. సరే, ఇంకోటి ఇంకో ఇంకో ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ అన్నమయ్య పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని పొట్టి శ్రీరాములు గారి విగ్రహము కూతవేటు దూరంలో అంజాద్ బాషా ఇంటి దగ్గర కూతవేటు దూరంలో ఉంది, దాన్ని పట్టించుకోలేదు అన్నాడు. వీళ్ళకేమన్నా కళ్ళు పోయినాయా? మీకేమన్నా కళ్ళు కనపడడం లేదా? పొట్టి శ్రీరాములు విగ్రహానికి సర్కిల్కు ఎన్ని కోట్లు అభివృద్ధి చేసాము? కోటి రూపాయలు అభివృద్ధి చేసి పొట్టి శ్రీరాములు విగ్రహం కడపలో పెట్టుటకు గర్వంగా చెప్పుకుంటున్నాం. పొట్టి శ్రీరాములు విగ్రహము ఆంధ్రప్రదేశ్లో ఇంత ఎత్తైన విగ్రహం ఎక్కడ కూడా లేదు. ఇంత మంచి పని చేసిన అంజాద్ బాషా, ఇంత పని మంచి పని చేసిన మేయర్ గారిని మనం అభినందించి అభినందించినాం. ఆ రోజు అభినందించి అన్నీ చేసినాం. ఈరోజు ఈరోజు ఏమంటారు, పొట్టి శ్రీరాములు విగ్రహానికి జయంతి రోజు కానీ వర్ధంతి రోజు కానీ క్లీన్ చేసే వాళ్ళు అంటారు. క్లీన్ ఎవరు చేస్తారు? క్లీన్ చేసేది కార్పొరేషన్. ప్రతి సంవత్సరము గాంధీ జయంతి వర్ధంతికి కానీ, పొట్టి శ్రీరాములకు జయంతి వర్ధంతికి కానీ, అన్నమయ్య కానీ, శ్రీకృష్ణదేవరాయలు కానీ ఎక్కడైనా స్టాచ్యూలు అంతా కార్పొరేషన్ వాళ్ళు ఆ జయంతి వర్ధంతుల్లో క్లీన్ చేస్తారు. ఆ క్లీన్ చేయలేదని అని ఇటువంటి అన్ని అసత్య ఆరోపణలు చేస్తూ ఆర్యవైశ్యులను పక్కదారి పట్టించే మార్గం చూస్తున్నారు. దయవుంచి మానుకోండి. ఆర్యవైశ్య మిత్రులారా, నేను ఒకటే చెప్పేది, ఏదైనా మీ కళ్ళతో చూస్తే నమ్మండి, మీ కళ్ళతో చూడుకోకుండా అస అబద్ధపు మాటలు ఏవి కూడా నమ్మద్దు. ఇంకా మనం మన ఆర్యవై ఆర్యవైశ్యులకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చింది కేవలం వైఎస్ఆర్సీపీ, కేవలం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి దయ ఉంచి విజ్ఞత గల వైశ్యులందరూ కూడా ఆలోచించి స్టెప్ వేయాలని, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను.